Hello friends, welcome back to my channel Praveen World. ఈరోజైతే మనం ఈ ప్రపంచ క్రికెట్లోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన సిరీస్ అయితే ఈరోజు స్టార్ట్ అవబోతుంది. Ashes సిరీస్ మళ్ళీ వచ్చేసింది. ఆస్ట్రేలియా వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య నూట నలభై సంవత్సరాలుగా కొనసాగుతున్న ఈ ఈ సిరీస్ అయితే చాలా ప్రతిష్టాత్మకమైనది. రెండు వేల ఈరోజు అయితే ఆస్ట్రేలియాలో జరగబోతుంది. దీనికి సంబంధించిన పూర్తి ప్రివ్యూ అయితే చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి హైప్ చేయండి. అసలు దీని హిస్టరీ ఎలా స్టార్ట్ అయిందో ముందుగా అయితే చూద్దాం. ముందుగా Ashes గురించి మాట్లాడుకుంటే పద్దెనిమిది వందల ఎనభై రెండు సంవత్సరంలో తమ ఇంగ్లాండ్ హోమ్ గ్రౌండ్లో అయితే ఆస్ట్రేలియాతో మొదటిసారి ఒక సిరీస్ అయితే ఓడిపోయింది అనమాట. అప్పుడు ఇంగ్లాండ్ సిరీస్ ఓడిపోయినప్పుడు లోకల్ న్యూస్ పేపర్ అయితే ఒక క్రికెట్ ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రాసిందనమాట. England cricket is dead and the Ashes will be taken to Australia అని. అంటే వాళ్ళ చనిపోయింది వాళ్ళ క్రికెట్, వాళ్ళ శవాన్ని తీసుకో బూడిదని తీసుకోబోతురని వాళ్ళు ఆర్టికల్ రాసిరనమాట. దాంతోనే ఈ సిరీస్కి అయితే Ashes సిరీస్ అని అయితే వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు డెబ్బై మూడు Ashes సిరీస్లు అయితే జరిగాయి అనమాట. ఇందులో ఆస్ట్రేలియా అయితే ముప్పై నాలుగు Ashes సిరీస్ అయితే గెలిచింది. ఇంగ్లాండ్ అయితే ముప్పై రెండు సిరీస్లు అయితే గెలిచింది అనమాట. ఓవరాల్గా ఏడు సిరీస్లు అయితే డ్రా అయ్యాయి అనమాట. మొత్తంగా Ashes అంటే కేవలం ఒక టెస్ట్ సిరీసే కాదు, వాళ్ళ రెండు టీంలకి ఇది ఒక ప్రైడ్ అనమాట. అన్నిటిగా వరల్డ్ కప్ కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఈ రెండు టీంలు అయితే Ashes సిరీస్కి అయితే ఇస్తాయి అనమాట. దానికోసమే చాలా చాలా రోజుల నుంచి ప్రిపరేషన్స్, ప్లానింగ్స్ ఉంటాయంటే అర్థం చేసుకోవచ్చు. Ashes సిరీస్ అంటే ఇంగ్లాండ్ ఆస్ట్రేలియాకి ఏ రేంజ్లో వాళ్ళకి గ గర్వం ఉంటుందో, అది ఒక ప్రైడ్ టైప్ ఫీల్ అవుతారనమాట వాళ్ళైతే. దానికి ఉన్న ఇంపార్టెన్స్ ఇంకా ఏ సిరీస్కి ఉండదన్నమాట. అన్ ఆ రేంజ్లో దానికి పాపులారిటీ ఉంది కాబట్టి Ashes సిరీస్ అంటే ఓవరాల్ వరల్డ్లో కూడా చాలా ఫేమస్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఈసారి Ashes అయితే ఆస్ట్రేలియాలో జరగబోతుందన్నమాట. ఇంగ్లాండ్ చివరిసారిగా ఆస్ట్రేలియా గ్రౌండ్లో ఆస్ట్రేలియాలో చివరిసారిగా రెండు వేల పది పదకొండు సంవత్సరంలో సిరీస్ గెలిచింది. అంటే ఆల్మోస్ట్ పద్నాలుగు సంవత్సరాలు అవుతుందన్నమాట ఆస్ట్రేలియాలో ఇంగ్లాండ్ సిరీస్ గెలిచి. అంటే ఆస్ట్రేలియా అంత డామినెంట్ ఉందన్నమాట వాళ్ళ కంట్రీలో. ఇక్కడ పరిస్థితులు, పిచ్, బౌన్స్, వేగం ఇవన్నీ ఆస్ట్రేలియా పే బౌలర్లకైతే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ బౌన్స్కి ఇంగ్లాండ్ వాళ్ళు చాలా కంట్రోల్ ఆడడం అనేది చాలా కంట్రోల్ చాలా కష్టంతో కూడిన పని కాబట్టి ఇంగ్లాండ్ ప్లేయర్స్ ఇక్కడ చాలా బలమైన అటాక్తో వచ్చారు కాబట్టి ఈసారి సిరీస్ అయితే హోరాహోరీగా సాగే అవకాశం అయితే ఉందని అయితే కనిపిస్తుంది అనమాట.
ఇంకా ఈ వెన్యూ, ఈ ఫస్ట్ మ్యాచ్ జరగబోయే గ్రౌండ్ అయితే వాకా పర్త్ పిచ్ స్టేడియంలో అయితే జరగబోతుంది అనమాట. పర్త్ పిచ్ అంటేనే వరల్డ్ ఫేమస్ పిచ్ అనమాట. ఈ pitch one of the fast bowling pitch అనమాట. ఇంత మంచి ఫాస్ట్ బౌలింగ్ పిచ్ ఇంకెక్కడ ఉండదు, ఆ రేంజ్లో ఉంటుంది. ఈ గ్రౌండ్లో పేస్ కానీ బౌన్స్ కానీ ఫాస్ట్ బౌలర్లకి చాలా హెల్ప్ఫుల్ కండిషన్స్ అయితే ఉంటాయన్నమాట. స్పిన్నర్లకైతే ఇక్కడ చాలా హెల్ప్ తక్కువ ఉంటుంది అనమాట, అంత ఉపయోగం ఉండదు. ఫాస్ట్ బౌలర్లకైతే స్వర్గధామం అని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ బ్యాట్స్మెన్కి అయితే వాళ్ళ టెక్నిక్ అయితే పరీక్ష లాంటిది అనమాట. అంత మంచిగా ఫా బౌన్స్ని కంట్రోల్ చేసుకోవడం ఆడడం అంటే చాలా టెక్నిక్తో కూడిన బ్యాట్స్మెన్ అయితే ఇక్కడ ఆ సర్వైవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. కానీ ఒకసారి సెటిల్ అయితే మాత్రం ఇక్కడ మంచి స్కోర్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ జరిగిన ఐదు టెస్ట్ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన జట్టులే అన్నీ గెలిచిందంటే చూడ అర్థం చేసుకోవచ్చు అనమాట మనము. ఈ పర్త్లో ఇంగ్లాండ్ రికార్డ్ అయితే అంత బలంగా ఏం లేదనమాట. ఈ ఇంగ్లాండ్ టెస్టులు గెలిచింది చాలా తక్కువ మ్యాచ్లే గెలిచింది అనమాట. వేళ్ళ మీద లెక్క పెట్టుకున్న మ్యాచ్లే గెలిచింది, ఎక్కువ గెలవలేదు. కాకపోతే ఆస్ట్రేలియా టీంకి మాత్రం పర్త్లో భీకరమైన రికార్డ్ అవుతుందన్నమాట. ఈ పిచ్లో ఆస్ట్రేలియాకు మంచి బౌన్స్, పేస్ బౌలింగ్కి బాగుంటుంది కాబట్టి హెల్ప్ఫుల్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి ఆస్ట్రేలియన్ బౌలర్స్కి వాళ్ళకైతే ఈ గ్రౌండ్ చాలా అచ్చొచ్చిన గ్రౌండ్ అని అయితే చెప్పుకోవాలి. ఈ గ్రౌండ్లో ఆస్ట్రేలియన్ ఓడించడం అంటే చాలా కష్టంతో కూడిన పని అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గ్రౌండ్లో వాళ్ళ బౌలర్లను ఎదుర్కొని రన్స్ చేయడం అనేది ఆల్మోస్ట్ చాలా ఇంపాసిబుల్ టార్గెట్ అని అయితే చెప్పుకోవాలి. కాకపోతే ప్రతి మ్యాచ్ కొత్త మ్యాచ్ కాబట్టి ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ బాజ్బాల్ ఈ గ్రౌండ్లో ఎలా ఆడతారు అనేది మనం చూడాలి. ఆస్ట్రేలియన్స్కి మాత్రం క్లియర్ ఫేవరెట్స్ అని అయితే చెప్పుకోవచ్చు ఈ మ్యాచ్లో అయితే. ఇంకా ఇరు జట్ల Playing 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. ఆస్ట్రేలియాలో అయితే ఇద్దరు డెబ్యూటెంట్స్ అయితే ఆడుతారు అనమాట. వాళ్ళ ప్లే ఫస్ట్ Playing 11 వచ్చి ఉస్మాన్ ఖాజా, జే జేక్ వెదర్ వెదరాల్డ్, ఇతను డెబ్యూటెంట్ అనమాట. తర్వాత మార్కస్ లా Marnus Labuschagne, Steve Smith captain అనమాట. రెగ్యులర్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ఆడట్లేదు కాబట్టి. Travis Head, Cameron Green, Alex Carey, Mitchell Starc, Nathan Lyon, Scott Boland and Brendan Doggett, ఇతను కూడా డెబ్యూటెంట్ అనమాట. ఇంకా ఇంగ్లాండ్ Playing 11 వచ్చి Zak Crawley, Ben Duckett, Ollie Pope, Joe Root, Harry Brook, Ben Stokes captain, Jamie Smith, Mark Wood, Jofra Archer, Gus Atkinson, Brydon Carse. ఇద్దరు కూడా ఫా రెండు టీంలు కూడా ఆల్మోస్ట్ ఫాస్ట్ బౌలర్లతోనే వెళ్తుంది. కాకపోతే ఆస్ట్రేలియా అయితే ఒక నాథన్ లయన్ స్పిన్నర్తోనే వెళ్తుంది కాబట్టి చాలా హోరాహోరీగా సాగే అవకాశం ఉంది. Playing 11 కూడా రెండు టీంలు చాలా టఫ్గా ఉన్నాయన్నమాట.
ఇంకా ఇరు జట్లలో ప్లేయింగ్ చాలా ఇంపార్టెంట్ ప్లేయర్స్ ఎవరో, వాళ్ళ మ్యాచ్ గెలిపించే అవకాశం ఎవరికి ఉందో చూద్దాం. ముందుగా ఆస్ట్రేలియాలో అయితే స్టీవ్ స్మిత్ అనమాట, Ashes సిరీస్ స్పెషలిస్ట్ అనమాట. ఎందుకంటే స్టీవ్ స్మిత్ మిగతా ఏ సిరీస్లో ఫామ్లో లేకపోయినా Ashes సిరీస్ అంటే మాత్రం తప్పకుండా ఫామ్లోకి వస్తాడు. చాలా ఇంగ్లాండ్ మీద అయితే చాలా బలమైన రికార్డ్ అయితే ఉందన్నమాట. ట్రావిస్ హెడ్ కూడా పెద్ద బిగ్ మ్యాచ్ ప్లేయర్ అని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ట్రావిస్ హెడ్ కూడా ఒక ఇంపార్టెంట్ ప్లేయర్. అలాగే మిచెల్ స్టార్క్ అనమాట. మిచెల్ స్టార్క్ ఫస్ట్ సెషన్లో అతను బౌలింగ్ ఆడడం అంటే చాలా టఫ్ కానీ చెప్పుకోవాలి. ఇంకా నాథన్ లయన్ అయితే ఏ పిచ్ అయినా వికెట్లు తీయగల సమర్థుడు అనమాట. ఇంకా ఇంగ్లాండ్లో ఇంపార్టెంట్ ప్లేయర్స్ చూసుకుంటట్టయితే జో రూట్ అనమాట, ఇంగ్లాండ్ బ్యాటింగ్ మెయిన్ పిల్లర్ అనమాట. కాకపోతే జో రూట్కి అయితే ఆస్ట్రేలియాలో అంత మంచి రికార్డ్ అయితే లేదు. మరి ఈసారి ఎలా, ఇది ఆల్మోస్ట్ నాకు తెలిసి అతనికి ఇంగ్లాండ్లో అది సారీ ఆస్ట్రేలియాలో ఇతనికి లాస్ట్ సిరీస్ అని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సిరీస్తో మంచి రన్స్ సాధించాలని చూస్తాడు. అలాగే హ్యారీ బ్రూక్ కూడా చాలా మంచి రికార్డ్ అయితే ఉందన్నమాట ఆస్ట్రేలియా మీద. జోఫ్రా ఆర్చర్ కూడా ఫాస్ట్ బౌలింగ్ బౌన్స్తో చాలా డేంజరస్ బౌలర్ అని చెప్పుకోవాలి. బెన్ స్టోక్స్ అయితే one of the best allrounder అని చెప్పుకోవాలి. టెస్ట్ టెస్ట్స్లో అతను క్యాప్టెన్షిప్ కానీ బౌలింగ్ కానీ చాలా ఉపయోగపడుతుంది ఇంగ్లాండ్కి ఈ సిరీస్లో. మరి వేచి చూడాలి ఎలా ఆడతాడో. అలాగే ఇంకా మ్యాచ్ ఫైనల్ అనాలిసిస్ అయితే చూసుకుంటట్టయితే ఈ మ్యాచ్లో ఒక రకంగా ఈ Ashes సిరీస్కి నిర్ణయ నిర్ణయం తీసే సిరీస్ అని అయితే చెప్పుకోవాలి. ఈ మ్యాచ్లో గెలిచిన వాళ్ళకి రాబో ఇంకా ముందు ముందు సిరీస్లో చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ సిరీస్లో మంచి విజయంతో బోనియాలని ఇరు జట్లకైతే అనుకుంటారనమాట. ఆస్ట్రేలియా స్ట్రెంగ్స్ వచ్చి అయితే వాళ్ళకు పిచ్చుకు సరిపోయే బ్యాటర్స్ కానీ బౌలర్స్ కానీ వాళ్ళ హోమ్ కండిషన్స్ వాళ్ళకు హోమ్ అడ్వాంటేజ్ అనమాట. ఇంగ్లాండ్ స్ట్రెంగ్స్ వచ్చి అయితే జోఫ్రా ఆర్చర్ తిరిగి రావడం అనేది తన వాళ్ళకైతే ఒక బలమైన అడ్వాంటేజ్ అనేది చెప్పుకోవాలి. అలాగే బాజ్ బాల్ అప్రోచ్ కూడా వాళ్ళకు ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. కీ బ్యాటిల్స్ వచ్చి Mitchell Starc versus Joe Root అనమాట. అలాగే Jofra Archer versus Steven Smith, Head versus Wood, Green versus Atkinson bowling, ఇవన్నీ చాలా కీ బ్యాటిల్స్ అని చెప్పుకోవాలి. ఈ సిరీస్ని నిర్ణయం నిర్ణయాత్మక కీ బ్యాటిల్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎవరు బాగా ఆడితే ఆ టీం విజయం అవకాశాలు ఉన్నాయి. ఇది Ashes సిరీస్లో భాగంగా మొదటి టెస్ట్ ప్రివ్యూ అయితే పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది దానికి సంబంధించిన పూర్తి ప్రివ్యూ అయితే ఇది. నా నా రివ్యూ కనుక నా ప్రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే మీ వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.